శ్రీ రామానంద స్వామి ఆశ్రమాన్ని కూల్చివేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరిన ఎండ్లపల్లి గ్రామ ప్రజలు. శ్రీ రామానంద స్వామి ఆశ్రమాన్ని కూల్చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని సూర్యాపేట మండలం ఎండ్లపల్లి గ్రామ ప్రజలు కోరారు. ఈ ఆశ్రమానికి సంబంధించిన 20 గుంటల భూమిని 1982వ సంవత్సరంలో గుండా జగన్నాథం అనే ఎండ్లపల్లి గ్రామస్తుడు ఆశ్రమాన్ని నిర్మించడానికి 20 గుంటల స్థలాన్ని విరాళంగా ఇవ్వడం జరిగిందన్నారు. ఆయనకు ఇద్దరు భార్యలు. రెండవ భార్య కూతురు గుండా అనంతలక్ష్మి, గుండా సోమేశులు. ఆ 20 గుంటల భూమి మా నాన్నగారికి చెందిన ఆస్తి అంటూ మా భూమి మాకు కావాలని ఆ స్థలంలో నిర్మించిన ఆశ్రమంలోని ఆలయాన్ని పలుమార్లు ధ్వంసం చేశారని గ్రామస్తులు ఆరోపించారు. 2019 డిసెంబర్ 25న గుండా అనంతలక్ష్మి ప్రోద్బలంతో పతంగి కృష్ణయ్య, పతంగి మల్సూర్, పతంగి సాయి కుమార్, పతంగి సత్యనారాయణ, ఉయ్యాల ఆదినారాయణ అనే వ్యక్తులు ఆశ్రమంలో నిర్మించిన మండపాన్ని, అందులో ఉన్న సీత, రామ, లక్ష్మణ, హనుమంతుల విగ్రహాలను ధ్వంసం చేశారని వారిపై ట్రస్టు సభ్యులు సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరలా ఈ నెల 15న రాత్రి సుమారు 11 గంటల సమయంలో ఆశ్రమంలోకి ఆలయాన్ని అట్టి దుండగులు జేసీబీ సహాయంతో కూల్చివేశారు. దేవాలయాన్ని కూల్చిన దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామానంద స్వామి ఆశ్రమ అధ్యక్షులు ఉయ్యాల లచ్చయ్య, ఉపాధ్యక్షులు ఉప్పు శ్రీనివాస్ నాయుడు, అధ్యక్షులు కుంట్ల భిక్షంరెడ్డి, రాష్ట్రీయ వానరసేనా సభ్యులు మహేశ్వరం రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్.
1982 సంవత్సరంలో ఇక్కడికి వచ్చి ఇచ్చేసి ఇక్కడ ఆశ్రమం నిర్మించి వారు గత 18 సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడ పరంపదించిర్రు. వారి స్మారక స్నేహం మరి వారి ఇక్కడనే దహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తదనంతరం ఆ రోజు నుండి ఆనాటి నుండి ఈనాటి వరకు ఇక్కడ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అనేక పుణ్య పండుగల యొక్క పర్వదినాలు, దేవి నవరాత్రులు, గణపతి నవరాత్రులు, ఆదిశంకరాచార్యుల జయంతి, రామకృష్ణ వివేకానందుల జయంతి వర్ధంతులు, అనేక కార్యక్రమాలు కంటిన్యూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతున్నాయి. అయితే మధ్యలో 2019లో ఈ స్వామీజీ ఆశ్రమ మండపాన్ని కొందరు దుండగులు కూల్చివేయడం జరిగింది. అట్టి దాన్ని పునర్నిర్మాణం చేసుకొని హోమాలు, అన్నదాన కార్యక్రమాలు మరియు అనేక పుణ్య కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇట్టి కార్యక్రమాలు చేపడుతున్న తరుణంలోనే ఇదే గ్రామానికి చెందిన కొంతమంది దుండగులు ఆ గుడిని 16వ తారీఖు మొన్న 16/6/2024 మొన్న ఒక 20 డేస్ క్రితం దీన్ని నైటు జేసీబీ పెట్టి కూల్చివేయడం జరిగింది.
16 16/6.
ఇట్టి కూల్చివేసిన దానిపై ఇష్యూ మీద దీన్ని కేసు పెట్టడం జరిగింది. ఎఫ్ఐఆర్ అయింది. ఇది ఆల్రెడీ హైకోర్టులో ఉన్నది. హైకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా దౌర్జన్యపూర్వకంగా దుర్మార్గమైన చర్యకు పాల్పడి అటు దుండగులు దీన్ని మరొకసారి ఆ శిథిలాలు కూడా లేకుండా మొత్తం తొలగించినారు.
మరొకసారి
అట్టి దానిపై మరోసారి కేసు పెట్టగా ఎఫ్ఐఆర్ అయింది. ఎన్ని కేసులైనా ఎఫ్ఐఆర్ అయినా ఇట్లాంటి చట్టానికి ఎట్లాంటి
కూల్చివేతకు పాల్పడిన జేసీబీ
కూల్చివేతకు పాల్పడి చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. ఆ జేసీబీని కూడా సీజ్ చేశారు.
సీజ్.
మరి ఇది ఇట్లనే కొనసాగుతున్నా కూడా ఈ పూజా కార్యక్రమాలకు ఇక్కడ ఉన్న ట్రస్టు గౌరవాధ్యక్షులు మరియు గౌరవ సభ్యులను శ్రీ రామానంద స్వామి ఆశ్రమం ట్రస్టు గౌరవాధ్యక్షులు, అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు ఇక్కడ ఉండి పనులు చేయిస్తున్న, పూజా
రామానంద
విశ్వ హిందూ పరిషత్ రాష్ట్రీయ
కార్యక్రమాలు చేస్తున్న ఇప్పుడు రాష్ట్రీయ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వాళ్ళు ఇటు దాన్ని అడ్డుకొని ఈ ఆశ్రమ పునర్నిర్మాణం కొరకు వారు ముందుండి మాకు అండదండగా ఉండి దీన్ని ముందుకు నడిపించే బాధ్యత వహిస్తున్నారు.
బాధ్యత వాళ్ళు
ఇటు కార్యక్రమం ముందు ముందు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక పుణ్య కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేపట్టే విధంగా వాళ్ళు ఈ ట్రస్టు సభ్యులకు అండదండగా నిలిచి ముందుకు కొనసాగుతున్నారు. దీనిపై మరెవరైనా మళ్ళా అదే విధంగా దౌర్జన్యపూర్వకంగా వచ్చినట్టయితే చట్టపరమైన చర్యలు కఠినంగా ఉంటాయని తెలియజేస్తున్నాం.
హెచ్చరిస్తారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.